దేశానికి వెన్నెముక రైతు. మనది వ్యవసాయ దేశం. దేశ రూపురేఖలను మార్చగల శక్తి ఉన్నవాడు ఒక్కడే, Rythu. Rythu నాగలిపట్టి దున్నితేనే పొలాల్లో గింజ పుడుతుంది. ఆ గింజతోనే ప్రపంచం తన కడుపు నింపుకుంటుంది. కపటం తెలియదు అతనికి, కష్టం మీదే నమ్మకం. రాత్రింబగళ్ళు తన భూమి చుట్టూనే జీవితం తిరుగుతుంది. భూమి పుడితే పుడతాడు, భూమిలో కలిసిపోతాడు కూడా. సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు అతని కళ్లలో భూమి మాత్రమే, ఆశలు ఆకాశమంతా. ఈ దేశానికి వెన్నెముక రైతే. ఆ వెన్నెముక వణికితే మనందరి జీవితం వణుకుతుంది. Rythu ప్రతిరోజూ శ్రమిస్తాడు, విత్తనం నాటుతాడు. అదే పంట మనందరికీ భోజనమవుతుంది. నకిలీ విత్తనాలు, గిట్టుబాటు లేని ధరలు, కమిషన్ బ్రోకర్ల దోపిడీ అన్నీ ఎదురైనా తన తండ్రి వారసత్వమైన వ్యవసాయాన్ని ఎప్పుడూ వదిలిపెట్టని ధైర్యవంతుడు రైతన్న. ఎన్ని యుగాలు మారినా రైతే రాజు, రైతే ఆధారం. జై జవాన్, jai kisan.